దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈ రోజు దేవుని వాగ్దానము: నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. ఇర్మియా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మూడో వచనం. మహాపరిశుద్ధుడైన మన తండ్రి అయిన యెహోవాకు మనం మొరపెట్టినప్పుడు తండ్రి మనకు ఉత్తరం ఇస్తానని మనతో సెలవిస్తున్నారు. మనం అందరము దేవుని సన్నిధికి వెళ్ళి అక్కడ దేవుని సన్నిధానంలో మొరపెట్టినప్పుడు దేవుడు మనకు ఉత్తరం ఇస్తాడు. ఆయన నీతిని రాజ్యాన్ని మొదట వెతకాలి. సత్యంను అనుసరించి ఆయన నీతి మార్గాల్లో నడవాలి. అప్పుడు తండ్రి మనం మొరపెట్టినప్పుడు మనకు ఉత్తరం ఇస్తాడు. మన ప్రతి సమస్యకు సమాధానం దయచేస్తాడు. మనం గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను మనకు తెలియజేస్తాడు. సాతానిపై అధికారం దయచేస్తాడు. మనకు ఆరోగ్యం ఇచ్చి స్వస్థత దయచేస్తాడు. చెరలో నుండిన వారిని అందరినీ విడిపించి గొప్ప చేస్తాడు. సత్య సమాధానములను సమృద్ధిగా మనందరికీ దయచేస్తాడు. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.